సోలో అందరి ముందే శేఖర్ మాస్టర్ కి ముద్దు. ఎవరి బ్యూటీ? బుల్లితెర ప్రేక్షకులను సరికొత్త స్టైల్లో ఎంటర్టైన్మెంట్ అందించేందుకు టీవీ ఛానల్స్ పోటీ పడుతున్నాయి. అందుకోసం బుల్లితెర, వెండితెర సెలబ్రిటీలతో రకరకాల ప్రోగ్రామ్స్ రూపొందిస్తున్నారు. కామెడీ స్కిట్స్, డ్యాన్స్, సాంగ్ పర్ఫార్మెన్స్తో అదరగొడుతున్నారు. బుల్లితెరపై పటాస్, జబర్దస్త్, ఢీ, బిగ్ బాస్ ఇలా ఎన్నో రకాల ప్రోగ్రామ్స్ అందిస్తూ ప్రేక్షకులను కొత్త అనుభూతిని అందిస్తున్నారు. కొత్తగా వస్తున్న ప్రోగ్రామ్కి సంబంధించిన ప్రోమోలు సోషల్ మీడియాలో తెగ ఆకట్టుకుంటాయి. తాజాగా ఓ ప్రోగ్రాంలో శేఖర్ మాస్టర్ని ముద్దులతో ముంచేసింది ఓ బ్యూటీ. ఇంతకీ ఆ బ్యూటీ ఎవరు, ఏం ప్రోగ్రామ్ అనే విషయం గురించి తెలుసుకుందాం. వివరాల్లోకి వెళితే, ప్రస్తుతం బుల్లితెరపై కొత్త కొత్త ప్రోగ్రామ్స్ ఆడియన్స్కి మంచి ఎంటర్టైన్మెంట్ అందిస్తున్నాయి. ఈ క్రమంలోనే స్టార్ మాలో అమ్మాయిల్లో ఎవరు గొప్ప అనే ప్రశ్న తలెత్తడం, దానికి మేమంటే మేమే గొప్ప అంటూ రెండు టీమ్స్ పోటీ పడే కాన్సెప్ట్తో స్టార్ మా కొత్త ప్రోగ్రాం ప్రారంభిస్తుంది. కిరాక్ బాయ్స్, కిలాడి గర్ల్స్ పేరుతో వస్తున్న ఈ గేమ్ షోలో ఈ నెల 29 నుంచి స్టార్ మాలో ప్రసారం కాబోతుంది. ఈ గేమ్ షోకి సంబంధించిన ప్రోమో రిలీజ్ చేశారు. ఈ ప్రోగ్రాం యాంకర్ల రచ్చ మామూలుగా లేదే, కాస్త బోల్డ్గానే చూపించారు. ఈ గేమ్ షోలో ఆట పాటలతో పాటు ఊహించని రౌండ్స్, చిత్ర విచిత్రమైన టాస్కులు, ఛాలెంజ్లు ఉండబోతున్నాయి. ఈ ప్రోమోలో యాంకర్ అనసూయ టాప్ తీసేసి హాట్ లుక్తో కనిపిస్తుంది. ఇక శేఖర్ మాస్టర్ షర్ట్ తీసేసి రా చూసుకుందామంటూ ధమ్కి ఇవ్వడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఖతర్నాక్ గర్ల్స్, కిలాడీ టీమ్స్కి అనసూయ లీడర్ అయితే కిరాక్ బాయ్స్ టీమ్కి శేఖర్ మాస్టర్ లీడర్. ఈ సందర్భంగా బాలీవుడ్ బిగ్ బాస్ ఫేమ్ అయోషాకి టాస్క్ ఇచ్చారు. వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి ప్లేట్లో పెట్టడంతో ఆమె వాటిని తిని వెళ్లి శేఖర్ మాస్టర్కి ఘాటైన ముద్దు పెట్టింది. దీంతో విజిల్స్, చప్పట్లు మారుమోగాయి. అయోషా విషయానికి వస్తే బాలీవుడ్లో బిగ్ బాస్ 17లో కంటెస్టెంట్గా పాల్గొంది. కొన్ని మ్యాజిక్ వీడియోలు కూడా చేసింది. తాజాగా తెలుగు చిత్రసీమలో తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు అడుగులు వేస్తుంది. ఈ గేమ్ షోలో అనసూయ, శోభా శెట్టి, అయోష, విష్ణుప్రియ మరికొంతమంది పాల్గొన్నారు.